తెలంగాణ రాష్ట్రం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలం మారేళ్లపాడు లింక్ కెనాల్ పరిశీలించారు పినపాక MLA పాయం వెంకటేశ్వర్లు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో సాగునీటి వృద్ధి, వ్యవసాయాభివృద్ధికి ఎంతో కీలకంగా నిలిచే మారేళ్లపాడు లింక్ కెనాల్ నిర్మాణ పనులు వేగవంతమవుతున్నాయి. ఈ నేపథ్యంలో పినపాక నియోజకవర్గ MLA పాయం వెంకటేశ్వర్లు సోమవారం అశ్వాపురం మండలంలోని Sitarama project pump house ప్రాంతంలో కొనసాగుతున్న కెనాల్ నిర్మాణాన్ని ప్రత్యక్షంగా పరిశీలించారు. వేగంగా జరుగుతున్న పనులపై సంతృప్తి వ్యక్తం చేసిన MLA పాయం ఇరిగేషన్ శాఖ సీనియర్ ఇంజనీర్లు, టెక్నికల్ టీంలతో కలిసి ప్రాజెక్ట్ యొక్క ప్రతి కీలక భాగాన్ని పరిశీలించారు. పనుల పురోగతి, తలెత్తుతున్న సాంకేతిక సవాళ్లు, అవసరమైన వనరుల వివరాలను తెలుసుకుని వాటిని వేగవంతంగా పరిష్కరించాల్సిందిగా అధికారులకు సూచనలు జారీ చేశారు. ఈ సందర్భంగా MLA పాయం మాట్లాడుతూ, మారేళ్లపాడు లింక్ కెనాల్ ప్రాజెక్ట్ పినపాక నియోజకవర్గానికి జీవనాడిలాంటిది. ఇది పూర్తయితే అశ్వాపురం, బూర్గంపాడు మండలాల్లో మొత్తం ఇరవై ఆరు వేల మూడు వందల తొమ్మిది ఎకరాలకు సాగునీరు అందేలా ప్రణాళిక రూపొందించారు. వ్యవసాయం ఆధారిత ఈ ప్రాంత రైతులకు ఇది అపూర్వ అవకాశంగా మారుతుంది. ప్రతి ఎకరానికి రెండుసార్లు పంట పెట్టుకునే అవకాశం కలుగుతుంది అని అన్నారు. అలాగే అశ్వాపురం మండల పరిధిలోని పదికు పైగా కుంటలకు ఈ నీటిని చేరవేసి భూగర్భజలాల పునరుద్ధరణకు, రైతుల సాగు అవసరాలకు మరింత సాయపడే విధంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. సీతారామ ప్రాజెక్ట్ నుండి వచ్చే నీటిని ఈ లింక్ కెనాల్ ద్వారా మారేళ్లపాడు ప్రాంతానికి పంపే విధంగా ఆధునిక పంప్ సిస్టమ్ ఏర్పాటు చేశారు. ఇప్పటికే మోటార్లు వచ్చి సిద్ధంగా ఉన్నాయని, పరీక్షా నడక కార్యక్రమాలు త్వరలో ప్రారంభమవుతాయని అధికారులు ఎమ్మెల్యేకు తెలిపారు. MLA పాయం అధికారులు, కాంట్రాక్టర్లతో సమావేశమై పనులను మార్చినాటికే పూర్తి చేయాలని స్పష్టమైన డెడ్లైన్ నిర్ణయించారు. రైతులు ఇప్పటికే నన్ను పలుమార్లు ఈ ప్రాజెక్టుపై అడుగుతున్నారు. వారికి వచ్చే రబీ సీజన్ నుండి సాగునీరు అందేలా ఈ పనులను యుద్ధవేగంతో పూర్తి చేయాలి అని MLA ఆదేశించారు. ప్రాజెక్టుకు సంబంధించిన మరెన్నో చిన్న సమస్యలు, సాంకేతిక అవసరాలు ఉన్నట్లు అధికారులు వివరించగా వాటిని వెంటనే పరిష్కరించాలని సూచించారు. ఇంకా ఏ అవసరం ఉన్నా వెంటనే నివేదనలు సిద్ధం చేయండి. అవసరమైతే ముఖ్యమంత్రిగారి దృష్టికి తీసుకెళ్లి తక్షణ సహాయం అందిస్తాను. ఇది పినపాక రైతుల భవిష్యత్తుకు సంబంధించిన ప్రాజెక్టు. ప్రభుత్వం పూర్తి మద్దతు ఇస్తుంది అని పాయం వెంకటేశ్వర్లు స్పష్టం చేశారు. MLA పాయం సందర్శనతో ప్రాజెక్టు పనులకు వేగం చేరుతుందని స్థానిక రైతులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఈ ప్రాజెక్టు పూర్తయితే సాగునీటిలేమి ఎప్పటికీ తొలగి పినపాక నియోజకవర్గం వ్యవసాయపరంగా స్వావలంబన దిశగా దూసుకుపోతుందని భావిస్తున్నారు. SPURTHI INDIA NEWS కోసం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రతినిధి వీరబాబు అందించిన నివేదిక. Stay tuned SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
అశ్వాపురం మండలంలో అశ్వాపురం మండలానికి సంబంధించి సీతారామ ప్రాజెక్టు మన అశ్వాపురం మండలం నుంచి వెళ్తా ఉంది. జీరో పాయింట్ మన అశ్వాపురం మండలంలోనే. ఈ సీతారామ ప్రాజెక్టు ద్వారా దాదాపు మూడు జిల్లాలు, మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, ఖమ్మం జిల్లా, మహబూబాబాద్ జిల్లాలకు సంబంధించి ఆరు లక్షల డెబ్బై నాలుగు వేల మూడు వందల ఎనభై ఏడు ఎకరాలకు సాగునీరు అందించే project Sitarama lift irrigation project. మన దగ్గర నుంచి మరి ఇన్ని ఎకరాలకు నీళ్ళు ఇవ్వడం అనేది మరి మామూలు విషయం కాదు. ఈ సందర్భంలో మన అశ్వాపురం మండలంలో, బూర్గంపాడు మండలంలో కూడా పూర్తి స్థాయిలో మన రైతాంగానికి సాగునీరు, ప్రతి ఎకరాకు సాగునీరు అందించే దానికోసం మొత్తం ఈ గ్రావిటీ కెనాల్ సీతారామ ద్వారా ముప్పై ఆరు పాయింట్ టూ ఫైవ్ కిలోమీటర్స్ మన జీరో పాయింట్ గోదావరి నుంచి మన కిన్నెరసాని బార్డర్ వరకు రెండు మండలాలు కలిపి, అశ్వాపురం మండలం, బూర్గంపాడు మండలాలు కలిపి ముప్పై ఆరు పాయింట్ టూ ఫైవ్ కిలోమీటర్స్ ద్వారా గ్రావిటీ కెనాల్ ద్వారా మరి నీళ్లు ఇక్కడ నుంచి మనం బయటికి పంపిస్తూ ఉంటాం. ఇందులో మన అశ్వాపురం మండలానికి సంబంధించి పదకొండు కిలోమీటర్లు మన బార్డర్, మన గోదావరి జీరో పాయింట్ నుంచి మన మండల బార్డర్ వరకు పదకొండు కిలోమీటర్లో ఈ గ్రావిటీ కెనాల్ వచ్చింది. ఇందులో పంప్ హౌస్ పంప్ హౌస్ అనేది మనం బీజీ కొత్తూరు దగ్గర మనం పంప్ హౌస్ నిర్మాణం చేసుకున్నాం. ఇక్కడ మనం ఇప్పుడు సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. మరి దీనికి సంబంధించి అశ్వాపురం మండలానికి సంబంధించి సీత
ఇది నెట్టితే.
ఇది కొంచెం ఈజీ అయింది మనకు. పది ఇరవై మంది లేబర్తో పని లేకుండా అయిపోయింది.
నుంచి వచ్చేదా?
చూడు.
ఈ లెవెల్లోనే మనకు నీళ్ళు వస్తాయి.
ఆ, ఈ లెవెల్ సార్, ఈ లెవెల్లోనే మోటార్లు అయితే తీసి ఇక్కడ నుంచి పైపు ఇక్కడ రన్ అవుతుంది.
ఆ నీళ్లు తోలుతుంది.
ఆ, అక్కడ నుంచి వదులుతుంది.
విలేకరుల సమావేశంలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరూ కూడా ఇప్పుడు భోజనం చేద్దాం అందరం.